హలో నమస్తే, welcome to my Yatra dream vlog Swapna. I hope మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే నాకు తెలుస్తుంది. ఇంకెంతమంది చూస్తారో వాళ్ళందరూ నాకు లైక్ కొట్టండి. లైక్ కొడితేనే నాకు తెలుస్తుంది కదా మీకు వీడియో నచ్చుతుందో నచ్చలేదో అని. సో లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి మీకు ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇలా అయితే నేను ఆయిల్ పోసుకున్నాను. మార్నింగ్ టైంలో కర్రీ చేస్తున్నాను. పచ్చిమిర్చిను, ఆనియన్స్, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. సో ఇలా అయితే టమాటా కర్రీ చేస్తున్నాను. వాళ్ళకి ఆ రోజు టమాటా కర్రీ చాలా నచ్చింది, అయితే టమాటా కర్రీ చేయమన్నారు. మరో దిక్కు నేను ఇలా నైట్ నేను మినపప్పును బియ్యం నానబెట్టుకున్నాను కదా, అయితే మార్నింగ్ నేను ఏం చేశానంటే నా దగ్గర మొక్కజొన్న రవ్వ ఉంది. మొక్కజొన్న ఉప్మా చేస్తాను కానీ వాళ్ళకు ఎక్కువ ఇష్టం ఉండదు. సో మొక్కజొన్న రవ్వ చాలా రోజుల నుంచి ఉంది, అయితే ఏం చేయాలో అర్థం కాక ఫ్రిడ్జ్లో పెడతాను నేను పురుగు పట్టకుండా. సో ఆ రవ్వని నేను ఏం చేశానంటే మిక్సీ పట్టాను, ఆ బియ్యం తీసుకొని. సో బియ్యంను పప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. సో ఇలా అయితే నేను ఇప్పుడు పసుపు వేసుకొని టమాటా కర్రీ కూడా పూర్తి చేస్తున్నాను. టమాటా కర్రీలో కొంచెం కారం, ఎర్ర కారం వేసుకున్నాను. అల్లం వెల్లిపాయ వేసుకోవచ్చు, వెల్లిపాయలు వేసుకోవచ్చు, ఏం వేసుకోకుండా టమాటా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలా అయితే టమాటా కర్రీ పూర్తవుతుంది. ఇప్పుడు నేను దోశల మీదకి దోశల కోసం పెట్టుకున్నాను అని చెప్పాను కదా అని మొక్కజొన్న మొక్కజొన్న దోశలు అండి ఇప్పుడు నేను చేసేది. సో అది కూడా చూడండి మీరు. సో ఇప్పుడైతే నేను ఇప్పుడు టమాటా కర్రీ ఉన్నాయి కదా అండి, టమాటా కర్రీవి తర్వాత నేను మెత్త పెద్ద పెద్దగా ఉన్నాయని తీసేసిన గిన్నెలో పక్కన పెట్టుకున్నాను. సో పక్కన పెట్టుకొని తర్వాత తీసేసానండి. ఇప్పుడైతే ఇలా కనపడుతుంది కానీ తర్వాత నేను తీసేసుకున్నాను. తర్వాత నేను వచ్చేసి చట్నీ చేసుకున్నాను, పల్లి చట్నీ. పల్లి చట్నీ వచ్చేసి ఇలా ఉంది. పల్లీలు వేయించుకున్నాను. సో ఇలా అయితే మొక్కజొన్న దోశల పిండి ఇలా ఉంది.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మా బాబుకు చట్నీ పెట్టుకొని తినడం సరిగా రాదు. సో ఇలా అయితే నేను దోశ పైన చట్నీ పెట్టేస్తున్నాను. పెట్టేసి త తనకు ఈ దోశ రోల్ లాగా చేసి ఇస్తాను. ఇంకో దోశ కూడా చేశాను. తనకు బాక్స్లో షుగర్ దోశ తినడం ఇష్టం. అంటే దోశ పైన షుగర్ వేస్తానండి. ఫస్ట్ దోశ పోసుకొని దానిపైన షుగర్ వేసి దాన్ని రోల్ లాగా చేసి బాక్స్లో పెడితే తను తింటాడు. సో చట్నీ కూడా తను అద్దుకొని తినడం తనకు తనకు సరిగ్గా రాదు ఇప్పటికీ, అంటే తినడం సరిగ్గా రాదు. సో అందుకే చట్నీ వేస్తాను. సో ఇలా అయితే నేను ఇప్పుడు షుగర్ దోశ వేసుకుంటున్నాను. షుగర్ షుగర్ దోశ వచ్చేసి నెయ్యి వేసుకొని వేసుకుంటాను షుగర్ దోశ. సో ఇలా షుగర్ దోశ షుగర్ వేసుకుని చేస్తాను. ఈ దోశ నేను మొక్కజొన్న దోశ అని చెప్పినా కదా అండి, మొక్కజొన్న మొక్కజొన్న రవ్వ అండి నా దగ్గర ఉండి, దాంతో నేను ఇప్పుడు దోశలు పోసుకున్నాను. కొంచెం టైం ఎక్కువ పడుతుందండి కాలడానికి, ఎందుకంటే మొక్కజొన్న రవ్వ కాలడానికి చాలా టైం తీసుకుంటుంది. తొందరగా కాదు. ఇప్పుడు మామూలు దోశలు అయితే తొందరగా అవుతాయి, కానీ మొక్కజొన్న దోశలకు కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇలా ఉందని బాక్స్లో నేను షుగర్ దోశ పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే నేను మళ్ళీ వచ్చేసి ఇలా చట్నీ చేసుకున్నాను కదండి. కొత్తిమీర ఎక్కువ వేసుకొని టమాటాలు వేసుకొని ఇలా చట్నీ వేసు చేసుకున్నాను. ఇది ఆఫ్టర్నూన్ టైం, ఆఫ్టర్నూన్లో కూడా ఇలా మబ్బు మబ్బు ఉంది. సో మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ చేశాను కదా, అయితే ఇలా నా నా ప్లేట్ కూడా నేను రెడీ చేసుకున్నాను. దాదాపు నేను ఇప్పుడు ఈ చట్నీలో కూడా టమాటా, పల్లీలు ఇంకా కొత్తిమీర ఎక్కువ వేసుకొని చేసుకున్నాను. లంచ్కి కూడా పనికి వచ్చేటట్టు చేసుకున్నాను టమాటా చట్నీ. సో ఇలా అయితే నా చట్నీ. మీరు నేను ఇంకా దా నేను చాలా రకాల దోశలు నేను చాలా వరకు చేస్తాను. జొన్న దోశ కూడా చేస్తాను, మిల్లెట్స్ ఏమైనా ఉంటే అవి కూడా దోశలు చేస్తాను. నా నాకు వీలైనంత నేను మీకు చూపిస్తాను. ఇదైతే మొక్కజొన్న దోశ మీకు చూపించాను కదండి ఇంత.
సో ఇప్పుడు నేను ఇది క్లీన్ చేయబోతున్నాను. ఇది ఇట్లా బాక్స్ ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇలా బాక్స్ ఓపెన్ అవుతుంది. ఈ బాక్స్ని మనం ఇప్పుడు దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. బ్రష్ సోప్తోని మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ దీంట్లో మనం వాటర్ నింపుకోవచ్చు. సో ఇలా అయితే ఇప్పుడు నేను దీన్ని క్లీన్ చేయబోతున్నాను.
అయితే బాక్స్ ఉంటుంది, ఈ బాక్స్లో ఇలా ఉంటుంది. నేను క్లీన్ చేస్తాను. క్లీన్ ఎవ్రీ టూ డేస్కి ఒక్కసారి క్లీన్ చేస్తాను, ఎందుకంటే వాటర్ చాలా ఇంపార్టెంట్. సో నేను every day three three bottles four four bottles compulsory రై ఫుడ్ తిన ఫుడ్ ఫుడ్ తినేటప్పుడు దా కాకుండా ఫుడ్ తినేటప్పుడు కాకుండా నేను ఫైవ్ బాటిల్స్ అన్న four bottles at least four bottles three bottles అన్న ఫినిష్ చేయడానికి ఉంచుతాను. సో వాటర్ నాకు చాలా ఇంపార్టెంట్, బా మనం అందరికీ చాలా ఇంపార్టెంట్. సో నేను ఇప్పుడు దీన్ని క్లీన్ చేసి మళ్ళీ వాటర్ నింపుకుంటాను. ఉంటుంది ఇది క్యాప్ ఉంటుంది, ఇలా ఉంటుంది ఇది. సో ఇప్పుడు దీన్ని నేను క్లీన్ చేసి బాక్స్ మళ్ళీ దీంట్లో పెట్టి వాటర్ పెడితే నేను బాక్స్ క్లీన్ చేసుకున్నాను. సో ఇలా అయితే ఈ క్యాప్ ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఇది ఈ దీంట్లో ఇలా వచ్చి ఉంటుంది. ఇది దీని లోపల హోల్స్లో అయితే ఒక్కొక్క చుక్క వాటర్ ఇందులో పడుతూ ఉంటాయి.
సో ఇప్పుడైతే ఇది ప్రాసెస్ స్టార్ట్ వచ్చేసి భక్ష్యాలు. ఇంకా భక్ష్యాలు ఇట్లా ఈ పిండితోని భక్ష్యాలు చేస్తారు. ఇది శనగపిండి ఇంకా బెల్లంతో చేసింది. సో ఈ భక్ష్యాలు ఇలా ఉంటాయి చూడండి, సాఫ్ట్గా ఉన్నాయి. ఇవేంటి
ఇది వచ్చేది శనగపిండి, శనగపప్పును బెల్లంతో చేసిన పూర్ణం అండి.
బెల్లం
అదేమో లడ్డూలు, కొబ్బరి లడ్డూలు మా అత్తమ్మ పంపింది నా కోసం.
సో ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టబోతున్నాం. మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఇలా మనం ఎప్పుడంటే అప్పుడు భక్ష్యాలు చేసుకోవచ్చు అన్నమాట.
సో ఇలా అయితే నేను భక్ష్యాల కోసం రెడీ చేసుకున్నాను. మనకు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు మనం భక్ష్యాలు చేసుకోవచ్చు. ఇలా అయితే నేను ఈవినింగ్ టైంలో ఇలా పొటాటో పెట్టుకున్నానండి. పొటాటో బాయిల్ అయిన పొటాటోని స్మాష్ చేసి పిండితోని తడుపుకున్నాను. సో మా వారు వచ్చి తడిపారు. సో ఇప్పుడైతే నేను ఒక జీలకర్ర ఆవాలు వేసుకొని ఓన్లీ పచ్చిమిర్చి వేసుకొని ఆ పొటాటోస్ వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని పట్టు పొటాటోస్ వేసుకున్నాను. సో నా దగ్గర పాలకూర ఒకటేసారి తీసుకొస్తే దాన్ని మంచి క్లీన్ చేసి నేను ఆ పాలకూర మీకు ఫోర్ ఫైవ్ డేస్ దాకా ఎలా ఉండాలని నేను అది కూడా మీకు చూపిస్తాను. సో ఈ పాలకూర నేను ఇప్పుడు నీట్గా కడుక్కొని వేసుకున్నా కదండి. ఇది తీసుకొచ్చి ఫోర్ డేస్ అయిందండి పాలకూర. అయినా కానీ ఇది గ్రీన్గా నీట్గా ఉంది, కొంచెం కూడా పాడు కాలేదు. ఇది ఎందుకు పాడు కాలేదంటే నేను దాన్ని ఒక ట్రిక్తోని ఫ్రిడ్జ్లో పెట్టాను. సో ఇవి ఫోర్ డేస్ అయినా కానీ పాలకూర పాడు కాలేదు. మీకు కొంచెం కూడా దాన్ని పాడైనట్టు కనపడదు. నేను దీన్ని మీకు చెప్తాను ఎలా ఉంటుందో. Four five days and one week అయినా మీకు పాలకూర పాడు కాదు ఫ్రిడ్జ్లో. సో అది ఎలా చేసుకోవాలని మీకు చెప్తాను ఎప్పుడన్నా. సో ఇలా అయితే నేను చపాతీ పొటాటో వేసుకొని చపాతీ చేసుకున్నాను కానీ నేను చేసుకుంటున్నాను. ఈ పొటాటో చపాతీ మీకు ఎంత సాఫ్ట్ ఉంటాయి అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి చపాతీలు. తినేటప్పుడు కూడా మీకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా మా సుంచుకునేటప్పుడు కూడా చపాతీ చాలా సాఫ్ట్ వస్తుంది. సో నేను ఇలా అయితే సాఫ్ట్ చపాతీలు చేసుకున్నాను. పొటాటో పాలకూర కర్రీ చాలా బాగుంటుంది. ఆలు పాలకూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అది తినడానికి కూడా చాలా మంచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పాలకూర తినాలని వాళ్ళు పొటాటో కర్రీ తింటారు కదా, వాళ్ళకి ఇలా పాలకూర వేసి చేస్తే వాళ్ళకి పాలకూర ఇష్టంగా తింటారు. సో ఇలా అయితే నేను పొటాటో పా పొటాటో వేసుకొని ఇలా చేసుకున్నా కానీ ఇలా ఆయిల్ పోసుకొని మెత్తగా చపాతీలు చేసుకుంటున్నా. ఈ నైట్ టైం మేము ముగ్గురం చపాతీలు తిన్నాం. చెప్పాను కదండి, ఎవ్రీడే ఒక పూట మేము ముగ్గురం కలిసి తినాలి. సో ఇలా అయితే మేము కలిసి తింటున్నాము. సో ఇలా అయితే నేను చపాతీలు చేసుకుంటున్నాను. నేను చపాతీ చేస్తుంటే మా వారు కాలుస్తుండ్రు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కలిసి పని చేసుకుంటే మనకు ఈజీ అవుతుంది. ఒక్కళ్ళమే చేయాలంటే కుదరదు, అప్పుడప్పుడు మనం హెల్ప్ తీసుకోక తప్పదు. సో మనం చేస్తూ ఉంటే మన మన ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తారు. ఇంకా నేను నా హస్బెండ్ హెల్ప్ నేను తీసుకుంటాను. సో ఆయనే నాకు పిండి తడిపేయడం కానీ వెజిటేబుల్ కటింగ్ నాకు చేస్తారు, హెల్ప్ చేస్తారు. సో మా బాబు కూడా నాకు హెల్ప్ చేస్తాడు. మడత చపాతీలు ఇలా చేసుకుంటే ఇవి ట్రయాంగిల్ షేప్. ఆ రోజు నేను మీకు చెప్పాను కదండి, ఎస్టర్డే ట్రయాంగిల్ షేప్ చపాతీలు మా అమ్మ చేసేదని. సో ఇది ట్రయాంగిల్ షేప్ చపాతీ చేసుకున్నాను. చాలా లేయర్స్ వస్తాయి, ఇంకా మెత్తగా ఉంటాయి ఈ చపాతీలు. సో మేము దా వీక్లీ త్రీ డేస్ ఇలా అయితే మాకు చపాతీలు అవుతాయి. మిగతా డే దోశ, ఇట్లా నైట్ టైం కూడా చపాతీ తినడం ఎక్కువ ఇష్టపడతారు. సో ఇలా అయితే నేను మీకు చూపిస్తున్నాను. చపాతీలు చాలా సాఫ్ట్ అవుతాయి. ఎప్పుడైనా పొటాటో వేసుకొని చపాతీ చేయడం స్టార్ట్ చేయండి, స్టఫింగ్ వేసి మంచిగా ఉంటుంది. పాలకూర పొటాటో కర్రీ రెడీ అయింది, చూసారు కదండి. ఇలా నేను నా ప్లేట్ సర్వ్ చేసుకున్నాను. మార్నింగ్ చేసిన చట్నీ, టమాటా కర్రీ, ఇంకా పాలకూర పొటాటో. ఇలా నేను చపా మా ప్లేట్ మా ముగ్గురికి నేను సర్వ్ చేసుకున్నాను. మా ముగ్గురు ప్లేట్ ఇలా ఉంది. సో ఇలా అయితే మేము ముగ్గురం కలిసి తింటున్నాము. చూసారండి ఎంత సాఫ్ట్గా ఉందో చపాతీ. సాఫ్ట్గా అవుతాయి. మీరు పొటాటో వేసుకొని చేసుకుంటే చపాతీ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thank you. Thanks for watching. Like, share, comment and subscribe. Subscribe చేసుకోండి కొత్తగా వచ్చిన వాళ్ళు. Thank you. Comment చేయండి.